Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. ప్రేమ స్వరూపులారా, సాయి స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. మనం ఈ వీడియోలో బాబా యొక్క చేతులతో దానం పొందినటువంటి అద్భుతమైన ఒక భక్తాగ్రేసుల గురించి చెప్పుకుందాం. ఈ బాబా గారు సమాధి అంటే విజయదశమి అనేది మనందరికీ చాలా పర్వదినం. విజయాన్ని అందించేది దశ దిశలుగా దశమి మన దిశలను మార్చేది. అటువంటి దాంట్లో బాబాగారు తన సమాధి పొందుటకు నిశ్చయించుకున్నాడనమాట. అలా నిశ్చయించుకున్న సందర్భంలో మన హిందూ ధర్మంలో ఆ యొక్క శరీరాన్ని వదిలే సమయంలో దానం చేయడం అనేది ఉంది కదా. అలా బాబా చాలా విషయాల్ని తను చెప్పడం కాదు, తను ఆచరించి చూపి వీటిని ఆచరించండి అని మనకు చెప్పకనే చెప్పినటువంటి విషయాలన్నమాట. అలా బాబా కొద్ది రోజులు పాటు జ్వరంతో ఉన్నటువంటి ఆ బాబా ఏం చేశారు, మనకి ఆ చిట్ట చివరికి చాలా పూర్ణ ఆయన వజే చేత రామ విజయం చదివించుకున్నాడు, చెందాడు. పూర్ణ అంటే ఆత్మానుసంధులై ఉన్నారు, ఇంకా పూర్ణ చైతన్యవంతులుగా ఉన్నారు. చిట్ట చివర ఆ శరీరాన్ని వదిలిపెట్టే సమయం వచ్చేటప్పటికి చాలా చక్కగా లేచి కూర్చుని హాయిగా ఉన్నట్లు అనిపించారు. అట్టి సమయంలో లక్ష్మీబాయి షిండేకి బాబాగారు దానం చేయడం జరిగింది. ఇంకా ఈ లక్ష్మీబాయి షిండేకి బాబాగారు సర్వజీవ వ్యాపిని అనేటువంటి ఒక దివ్య నిదర్శనాన్ని ఇస్తాడనమాట. అది ఇక్కడ 5 ఒకసారి తన జోబిలోంచి అలా తీసి 5 రూపాయలు ఒకసారి, 4 రూపాయలని ఒకసారి ఇస్తాడు. కానీ లక్ష్మీబాయి షిండే చాలా ధనవంతురాలు. మరి బాబా ఇచ్చేటువంటి చూడండి, పూర్తి ధనం లేనటువంటి మహర్షాకు మాత్రం ఏమి ఇవ్వలేదు. మరి లక్ష్మీబాయి షిండేకి మాత్రం 9 రూపాయలు దానం చేశాడు. ఎంతోమంది భక్తులు ఎప్పుడూ ఆయన దగ్గర ఉండేవారు కదా. అలా ఆ భక్తులు ఎవరి ఆ యొక్క బంధాలలో తగులుకుండా ఉన్న ఆయన దీషెత్తు, భూటి, జోగు వీళ్ళందరినీ, చందోర్కరు, నిమోన్కర్ వీళ్ళందరినీ భోజనానికి వెళ్ళి రండి అన్న, భోజనానికి వెళ్ళు అందరినీ పంపించి వేశాడు. పంపించి చక్కగా తన యొక్క గద్దె పైన కూర్చుని ప్రశాంతంగా జోబులోంచి అలా తీసి లక్ష్మీబాయి చూస్తూ ఆ దానాన్ని ఇచ్చాడు బాబా. ఇచ్చి తర్వాత అది ఏం తెలియజేస్తుంది, మరి ధనం ఉన్నటువంటి ఐశ్వర్యవంతురాలకి ఇదొక మనకి 21వ అధ్యాయంలో చక్కగా చెప్పి అనంతరావు పాటంకర్లీల ద్వారా తెలిపినటువంటి 9 లద్దెలు అంటే నవవిధ భక్తుల గురించి చెప్పున్నాడు కదా. అలాగే ఇక్కడ బాబా ఇక్కడ ఇచ్చాడు. మన అప్పా సాహెబ్ కులకర్ణి అనేటువంటి అతను ఒక 10 రూపాయలు ఇస్తాను అంటే ఆ 10 రూపాయలు ఇవ్వలేకపోతే ఒకసారి 2, 3 అవన్నీ ఇస్తే ఆ 10 ఇచ్చిందాక ఆయన తిరిగి తన దగ్గర ఉన్న 9 ఇచ్చి అతని దగ్గర నుంచి 10 కాగితాలు తీసుకు, అంటే బాబా హస్తస్పర్శను పొందినటువంటి రూపాయలు అందించుకున్నాడు అప్పాసాహెబ్ కులకర్ణి. మరి మన తల్లి మాత్రం లక్ష్మీబాయి షిండే ఆ యొక్క బాబా సమాధి చెందేటప్పుడు మనం దానాన్ని స్వీకరించినటువంటి భాగ్యశాలి. సరే తన లక్ష్మి, సరే బాబా 9 రూపాయల తల్లికి ఇచ్చి ఉండవచ్చు, కానీ అమ్మ చేతి మీద, లక్ష్మీబాయి చేతి మీద ఎంతో వ్యయం ఆ యొక్క బాబా మందిరానికి, బాబా యొక్క సేవా కార్యక్రమాలకి జరపడం జరిగింది. సరే, అలా దానం చేసి అంటే ఆయన మనకి ఇక్కడ ఏం చెప్తున్నాడు? అరే చివరి క్షణాల్లో ఇచ్చేటువంటి దానం కొద్దీ దానము ఆ యొక్క భగవన్నామ అంటే వజే అనేటువంటి భక్తుడితో రామ విజయం చదివించుకుంటూ రామకు సంబంధించినటువంటి ఆలోచనలు అంటే నీ లోపలంతా ఆలోచనలు భగవద్గీతమై ఉండాలి అనేది మనకు తెలియజేస్తూ ఉన్నాడు. సరే, తర్వాత ఇంకా బాబా ఈమెకే ఒకసారి సర్వజీవ వ్యాపి అనేటువంటి ఒక నిదర్శనాన్ని ఇస్తాడనమాట. ఎలా అంటే ఒకరోజు మసీదులోకి తాత్యా కోతే పాటిల్ రాత్రులు తాత్యా కోతే పాటిల్ మహల్సాపతి వీళ్ళిద్దరితో పాటు మసీదులోకి ఏ క్షణంలోనైనా ఏ సమయంలోనైనా, అది రాత్రి కావచ్చు పగులు కావచ్చు మధ్య ఎప్పుడైనా వెళ్ళేదానికి అవకాశం కలిగినటువంటి ఏకైక భక్తురాలు మన లక్ష్మీబాయి షిండే. ఈ లక్ష్మీబాయి షిండే ఒకరోజు కూర్చుంటే, లక్ష్మి ఇలా రా అని చెప్పి, నాకు చాలా ఆకలిగా ఉంది, వెళ్ళి రొట్టి చేసుకొని వస్తావా? అయ్యో బాబా ఏంటి మీరు అడగాలే కానీ అని చెప్పి పరుగు పరుగున వెళ్ళి లక్ష్మి రొట్టె చేసుకొని త్వర త్వరగా బాబా దగ్గర తీసుకొస్తుంది. ఎందుకంటే తండ్రి నోరు తెరిచి ఎప్పుడు అడగడు, అడిగాడు. ఆ వాత్సల్యం కొద్దీ బిడ్డ ఆ తల్లి ప్రేమ త్వర త్వరగా చేసుకొని వేగరంగా వచ్చింది మసీదుకి. మసీదుకి వచ్చి ఇదిగో బాబా తిను, ఆలస్యం అయిపోయిందా అంటుందన్నమాట. అప్పుడు బాబా ఆ రొట్టె ముక్కలు తీసుకుని ఆమె కళ్ళ ముందరే ఇలా తీసి అక్కడ ఉన్నటువంటి ఒక శునకాన్ని పిలిచి అలా విసిరివేస్తాడనమాట. కానీ అది ఆతృతగా వచ్చి ఆ రొట్టె ముక్కల్ని తింటూ ఉంటుంది. అలా వేసింది తింటూ ఉండగా అప్పుడు చాలా చిన్న బుచ్చుకుంటుంది లక్ష్మీబాయి షిండే. బాబా నేను మీరు ఆకలిగా ఉందని చెప్పి వెళ్ళి మీకోసం నేను ప్రేమగా అంత ప్రేమగా తీసుకొస్తే ఆ రొట్టె ముక్కల్ని ఆ శునకానికి వేస్తావే అని. అప్పుడు ఆయన అన్నాడు, లక్ష్మి నా ఆకలి దాని ఆకలి కాదా? నాకు అడిగేందుకు నోరుంది, దాది అడగలేకుంది, అందుకే నేను దానికి రొట్టె సమర్పించి. ఎవరైతే కాబట్టి లక్ష్మి గుర్తుపెట్టుకో, ఎవరైతే ఆకలితో ఉన్నారో ఆ జీవికి అన్నం పెడితే నాకు పెట్టినట్లే, వాడు నేను సంతృప్తి పరిచినట్లే అని చెప్పి ఇలానే నువ్వు జీవితాంతం చేస్తూ ఉండు అని చక్కటి బోధనే అమ్మకిస్తాడు. అలాగే గొలగమూడి వెంకయ్య స్వామి కూడా అదే చెప్తాడు, ఆకలితో ఉన్నవాడికి వెంకయ్య పేరు మీద 4 మెతుకులు పెట్టండి అయ్యా అని. అలా అందుకని అప్పుడు ఆ శునకం తిని అది చూసినటువంటి ప్రేమ చూపులు ఉన్నాయే, ఆ సంతృప్తి అనమాట. అంటే ఇక్కడ దాన్ని బట్టుకొని మనం కుక్కలో బా అంటే ఆయన ఏం చెప్పాడు, అరే ఆ జీవిలో ఉన్న ఆత్మ ఈ మానవ దేహంలో ఉన్నటువంటి శునకంలో ఉన్నటువంటి ఆత్మ, మానవ దేహంలో ఉన్న ఆత్మ రెండూ ఒకటే. దాని భాష దానికి ఉంది, మన భాష మనకుంది. మన భాషతో అది అడగలేదు కాబట్టి దాని ఆకలిని మనం గుర్తించలేం కాబట్టి దాన్ని గమనించి వాటికి చక్కటి ఆహార పదార్థాలను అందించండి అని చెప్పి తెలియజేసినటువంటి బాబా. దానగుణం, ధర్మగుణం, అన్ని జీవుల్లో భగవంతుణ్ణి గుర్తించగలిగేటువంటి గుణం. ఇన్ని అంటే దానగుణం తను చేసి చూపెట్టి ఇలా ఉండాలని చెప్పాడు. ధర్మం తను పొందినటువంటి దానికి ఎలా ధర్మబద్ధంగా తను జీవిస్తూ తను సత్కర్మలకు ఎలా ఖర్చు పెట్టాలి లక్ష్మీబాయి షిండే ద్వారా జరిగింది. అలా సర్వజీవుల్లోనూ భగవంతుడు ఉన్నాడు అనేది ఆ శునకం లీల ద్వారా తెలిపాడనమాట. అలా భగవంతుడు అనేక రకాల తన అవతార కార్యాన్ని అనేక రకాలుగా ప్రకటితం చేస్తూ మనల్ని అందరినీ సన్మార్గం వైపు నడిపిస్తూ అలా లక్ష్మి ముందుకు తీసుకువెళ్తున్నటువంటి సాయినాథునికి మనందరం మనసా వాచ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ జై సాయిరామ్.